హలో గైస్, అందరూ బాగున్నారా? Welcome to K S R Truck Vlogs. ఈరోజు అయితే మన రైస్ లోడింగ్ అయితే వచ్చామండి. చూశారు కదా మన షార్ట్ వీడియోలో. ఇదైతే సెకండ్ ట్రిప్ అండి. ఫస్ట్ ట్రిప్ అయితే వీడియో తీయడం అయితే కుదరలేదు, నేను ఒక్కనే ఉన్నాను. ఇప్పుడైతే డాడీ అయితే వచ్చారు. చూసారు మొత్తం అటైతే సిమెంట్ రోడ్డు అండి, ఇదైతే మొత్తం మట్టి రోడ్డు. బండి ఎక్కడ దిగి దిగి దిగిపోద్దని అయితే చాలా భయంగా ఉంది అసలు. చూడండి ఆ రోడ్డు చూడండి, అటు నుండి ఇంకో బండి వస్తే మొత్తం అయిపోయినట్టే. మనం పక్కన కాడ దిగట్లే, మార్జిన్ కాడ దిగట్లే ఇంకో బళ్ళోళ్ళు అయితే, లోకల్ బళ్ళోళ్ళు. మనం అయితే ఏం లోడింగ్ ఏం లేదండి, వర్షాకాలం కదా. ఆ పక్కన సైక్లోన్ అంటున్నారు, తుఫాన్ అంటున్నారు. ఏదో ఒక రెండేళ్ళన్నా వస్తాయి అని చెప్పి రెండు ట్రిప్లన్నా పడతాయి వచ్చాయి అని అయితే వచ్చాము. వర్షంలో అయితే అనవసరంగా వచ్చామనిపించిందండి మొత్తం మాత్రం. అసలు మామూలుగా లేదు, వర్షం కూసేపు పడుతుంది కూసేపు పడతలేదు. మోటోళ్ళు అయితే రెడీగా అయితే ఉన్నారు మన బండి లోడ్ చేద్దామని. మనదైతే ఫస్ట్ అయితే దిగుమతి దిగుమతి అయితే అయిపోయి మళ్ళీ లోడింగ్ అయితే వచ్చాం సెకండ్ ట్రిప్. చూసుకున్నాం మా డాడీ అయితే అట్టయితే రివర్స్.
ఫ్రెండ్స్, మనదైతే రెండో ట్రిప్ అయితే మొదలైంది. వాతావరణం చూడండి, వర్షం పడిపోతుంది, పట్ట వేసుకున్నాం. లారీల బాధలు ఎవరికీ తెలియట్లా. బాబాయ్ అయితే వర్షంలో అయితే వేసేస్తున్నారు, లోడ్ చేసేస్తున్నారు. ఇదైతే గూడ్స్ అయితే లేట్గా వచ్చింది వాళ్ళైతే. చూడండి మొత్తం ఇంకా వేసేస్తే లోడ్ అయిపోద్ది. మన తార్బాలు మళ్ళీ లాక్కోవాలి. అదైతే ఆ ఎదురు బండి అయితే మన సబ్స్క్రైబర్ బండి అయితే అన్న అయితే మనం రాగానే పలకరించారు. చూడండి మొత్తం బాబాయ్ అందరు స్పీడ్ మీద లోడ్ చేసేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండో ట్రిప్, ఇందా ట్రిప్ అయితే
దగ్గరే కాబట్టి చాలా చాలా బాగుందండి. ఇంకా రెండు నట్లు ఉన్నాయి. మనైతే స్కూటీ కూడా మన వెనకాల అయితే వేసుకొచ్చాడు, పటాన్ బాయ్ అయితే వచ్చాడు, చూపిస్తాను అన్ని కూడా. అదిగోండి చాలా స్పీడ్ మీద అయితే చేసేస్తున్నాడు లోడింగ్ అయితే, చాలా ఇబ్బంది ఏం లేదు. తుప్పరైతే పడుతుంది, అందుకని ఇంకా ప బాగా పడితే అయితే పట్టక.
ఈ సబ్ ఈ అన్న అయితే మన సబ్స్క్రైబర్ అండి. చూడండి అన్న బాధలు చూడండి, డ్రైవర్ బాధలు చెప్తాడు.
ఏమండి మా పరిస్థితి ఇదండి, లారీ వాళ్ళ పరిస్థితి. వర్షాలు వస్తే పట్టాలు వేసుకోవాలి, బియ్యాలు తడిసిపోతాయి. ఇది పరిస్థితి. పట్టాలు వేసుకోకపోతేనేమో ఆ బియ్యం తడిసిపోయిందని చెప్పి మా దగ్గర కిరాయిలు కట్ చేస్తారు. వాతావరణం అనుకూలించదు. ఇలా ఉంటుంది మా పరిస్థితి. మరి అది మా పరిస్థితి అలా ఉంటుందండి.
ఇప్పుడు ఇప్పుడైతే లోడ్ అయితే అయ్యింది. ఈ బండి అయితే మనకి ఎదురు పెట్టారు. చూడండి అదైతే అన్న అయితే వెనక్కి వెళ్ళిపోయాడు. మొత్తం ఎంత హైట్ లోడ్ వచ్చిందో మనకి పట్టా కనిపించట్లా. ఇదిగోండి గూడ్స్ చూసారా, పక్కనే గూడ్స్ అట్లా. చూడండి అట్లా మనం మనం ఇందాక సేమ్ పాయింట్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇదిగోండి ఆ రోడ్డు చూడండి, ఈ రోడ్డు చూడండి, సిమెంట్ రోడ్డుకి ఎక్కేస్తున్నాం మనం అయితే. ఇదిగోండి ఏమో వెనకాల వేసేస్తున్నారు. అవి మూడు వందలు బస్తాలే, నాలుగు వందలు అయితే వెయ్యి వందలు అక్కడికి. ఇటు పక్క వర్షం, అటు పక్క ఏం అర్థం కావట్లేదండి అసలు. ఈ పట్టణ బయట ఉండే నడవలేకపోయాడని బండి వేసుకెళ్ళి తిరుగుతున్నాడు. ఇది ఈ బండి ఉంది కదా, ఇది మన సబ్స్క్రైబర్ ఈ బండి కదా. అందరూ అయితే అటు పక్క రావాలండి లోడింగ్, మన అయిన తర్వాత ఎత్తుతా అంటున్నారు. మనకి ఎంత డాడీ అనేది డాడీ అయితే వస్తారు, ఆయనే అనుకుంటున్నారు. మొత్తం వాతావరణం వ్యూ పాయింట్ ఎట్లా ఉందో, క్లైమేట్ బాగుంది అసలు.
ఇందాక మనం ఇటు స్టడీగా వెళ్ళిపోయాం రోడ్డు, సేమ్ అదే పాయింట్ మళ్ళీ వెనక్కి వెళ్ళి వెనకైతే రివర్స్ అయితే వేసేది.
వెళ్ళని అట్టగా వెళ్ళని స్టడీగా వెళ్ళని స్టడీ. ఇందాక పాయింట్లో పెట్టావు, సేమ్ అదే పాయింట్.
ఫ్రెండ్స్ ఇదైతే మన గుడంలో అయితే ఎక్కిచ్చేస్తుంది గూడ్స్.
చాలా స్పీడ్ మీద చేస్తున్నారు. ఆ కింద ఆ కవర్ అయితే వేస్తారండి, అంటే ఏం పాడ కింద ఏదో ఒకటి తోలుస్తుంది కదా ఇది గూడ్స్ అయితే.
వాతావరణం ఇంకా తేడాగానే ఉంది, మామూలుగా ఆగిందంతే.
అయితే ఎదరికి వెనక్కి ఎదరికి వెనక్కి అయితే పెట్టించుకుని అయితే దిగుమతి అయితే స్టార్ట్ చేశారు. కానీ చాలా స్పీడ్ మీద చేశారండి బండ్లు అయితే. పటన్ బజ్జి ఉండి అక్కడ వచ్చింది వీడియో తీయమగరా బాబు అంటున్నాడు. క్లైమేట్ అయితే చాలా బాగుందండి, అసలు ఎండే లేదు. మన వీడియో చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయట్లా, ప్లీజ్ సబ్స్క్రైబ్. Okay bye.